ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా శ్రీ శ్రీ హరిహర సుతుడు అయ్యప్ప స్వామి దేవాలయంలో భక్తి పరవశంగా పూజలు కార్యక్రమాలు నిర్వహించారు. అన్నదానం కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగా ఈసారి కూడా రాచర్లలోని శివాలయం వద్ద అయ్యప్ప శివ ఆంజనేయ స్వాముల పూజలు ఘనంగా జరిగాయి. అనంతరం అయ్యప్ప భక్తులు, మాలదారులు స్వాములకు మరియు స్థానిక భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథిగా గిద్దలూరు ఎమ్మెల్యే సోదరుడు ముత్తముల కృష్ణకిషోర్ రెడ్డి హాజరై అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అన్నదానం కమిటీ సభ్యులు కృష్ణకిషోర్ రెడ్డిని శాల్వాతో సన్మానించి స్వాములకు స్వయంగా భిక్ష వడ్డించారు. కార్యక్రమాన్ని టీడీపీ రాచర్ల మండలం మరియు రాష్ట్ర greenery beautification corporation director Katika Yoganand ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు యోగానంద్ కుటుంబ సభ్యులకు, ముత్తముల కృష్ణ కిషోర్ రెడ్డికి, మాజీ జెడ్పీటీసీ కుప్ప రంగస్థాయికి ఘన సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ స్వాతి, ఎంపీడీఓ వెంకటరామిరెడ్డి, విద్యాశాఖ అధికారులు మొయినుద్దీన్, గిరిధర్ శర్మ, వ్యవసాయ అధికారి షేక్ మహబూబ్ బాషా, అయ్యప్ప గురుస్వాములు, మాలదారులు, భక్తులు పాల్గొన్నారు.